అందరికీ షలోమ్. మహోన్నతుడగు తండ్రి, సర్వశక్తిమంతుడా, సర్వసృష్టికర్త, నిన్న నేడు నిరంతర ఏకరీతిలో తండ్రి, 6 దినములలో భూమి ఆకాశములను సమస్తమును సృష్టించి 7వ దినమును పరిశుద్ధపరిచిన దినములు మా మనవులను, మా యొక్క సమస్త బాధలు, ఇరుకులు, ఇబ్బందులు విని వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పుటకు ఏర్పాటు చేసిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అన్ని దినములలో నీవు సమాధానం ఇవ్వగలవు, కానీ ఆ దినమును పరిశుద్ధపరిచిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ ఉదయకాల సమయంలో వాక్యాన్ని సరైన రీతిలో అవగాహన చేసుకొని మా జీవితములకు వెలుగుమయముగా వాక్యమును చేసుకొని ముందుకు నడిచే ధన్యతను మాకు అనుగ్రహిస్తూ తండ్రి, అనేకులకు మాదిరికరంగా ఉండునట్లుగా మమ్మల్ని నిలవబెట్టుచున్నందుకే మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. మేఘములపై ఆయన వచ్చును, మేఘములను తన మాటుగా చేయును. ఉరుములు మెరుపులు మెండుగా చేసి, ఉరుములు మెరుపులు మెండుగా చేసి, అపజయమేచును అపవాదికిని, అపజయమేచును అపవాదికిని. ఓ యావే నా బలమా, యథార్థమైనది నీ మార్గం, పరిపూర్ణమైనది నీ మార్గం. ఓ యావే. రెండవ సమూయేలు గ్రంథము 12వ అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటున్నాం. అదోనే వారు యోనాతానుని దావీదు వద్దకు పంపి, ఎందుకు వచ్చావు అని దావీదు అడిగినప్పుడు యోనాతాను ఈ విధంగా తెలియజేస్తూ ఉంటాడు. ఒక ఐశ్వర్యవంతుడు ఉన్నాడు, వాడి దగ్గర గొర్రెలు, అన్నీ ఉన్నాయి, గాడిదలు అన్నీ ఉన్నాయి. కానీ అన్నీ ఉన్నా కానీ దరిద్రుడుకు కూడా ఒకడు ఉన్నాడు. వానికి వెలపెట్టి కొనుక్కున్నటువంటి ఒక గొర్రె పిల్ల మాత్రమే ఉన్నది. అయితే ఈ ఐశ్వర్యవంతుని దగ్గరికి ఒక అతను వస్తాడు. అతనికి ఇవ్వటానికి ఒక గొర్రె పిల్ల కావాలి. ఆ గొర్రె పిల్ల వాడి దగ్గర ఉన్నటువంటి ఐశ్వర్యవంతుడు దగ్గర ఉన్నటువంటి గొర్రె పిల్లలు ఏది ఇవ్వకయే ఈ దరిద్రుడి దగ్గర ఉన్నటువంటి ఒక గొర్రె పిల్లని తీసుకొని ఆ వచ్చిన వానికి ఆయత్తం ఇచ్చినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. అలా చెప్పినప్పుడు దావీదు కోపోద్రిక్తుడై ఎవరు వారు నాకు చూపి ఆడు మరణమునకి పాత్రుడు అని అనగా, యోనాతాను అది ఎవరో కాదు నీవే. ఎందుకనంటే ఊరియాకు ఉన్నటువంటి ఒకగానొక భార్యను నీవు ఊరియాను ఖడ్గముతో చంపి వేశావు. ఆ తర్వాత అతని భార్యను నీ భార్యగా చేసుకున్నావు. ఇదే దాని తాత్పర్యం అని చెప్పేసి అనినప్పుడు అయితే ఇంకా ఒక మాట చెప్తాడు. ఒక గొర్రెకు 4 గొర్రెలు ఇవ్వడానికి అతడు అర్హుడని అలా అనినప్పుడు అని దావీదు అన్నప్పుడు అది ఎవరో కాదు నువ్వే అని యోనాతాను మరి తెలియజేస్తాడు. ఆ విధముగా తెలియజేసి నీవు ఈ విధముగా చేసిన విధానం బట్టి నీకు పుట్టబోయే బిడ్డ చనిపోతాడు అని మరి యోనాతాను పలుకుతూ ఉంటాడు. ఎందుకు బిడ్డ చనిపోవాలి అంటే నీవు ఆదోనై వారిని దూషించటానికి తగిన హేతువు నీవు నీ వలన కలిగినది, అందుకనే ఆ శిక్ష నీ మీదకు వచ్చింది అని యోనాతాను దావీదుకు తెలియచెప్తాడు. నీవు మరణకరమైన పాపం చేశావు, కానీ అదోనై వారి కృప దయ వలన నీవు మరణం కాకుండానట్లుగా ఆయన నిన్ను శిక్షిస్తాడు అని మరి యోనాతాను దావీదుతో తెలిపినట్లుగా చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనము అదోనై వారి యొక్క నామాన్ని హెచ్చించటం పాటు పక్కన పెట్టి మన క్రియల వలన మన ప్రవర్తన వలన ఆయన నామానికి దూషణకరముగా ఉంటే ఇదిగో ఇలాంటి శిక్షలు మనకు మన జీవితంలో మనము చవి చూడవలసి వస్తూ ఉంటుంది. కాబట్టి మరణకరమైన పాపం చేసినట్టు కానీ దావీదు ఏ విధంగా తప్పించుకున్నాడు, అలాగనే మరి పుట్టబోయే బిడ్డ తప్పించుకోలేకపోయాడు. ఆ బిడ్డకి శిక్ష అనేది పడింది.
ఆ శిక్ష, అలాంటి శిక్షను మనము కూడా అనుభవించేవారిగా ఉంటాం. ఎప్పుడు అని అంటే ఆయనకు దూరంగా ఉన్నప్పుడు, ఆయన చేయొద్దన్న పనులు చేసినప్పుడు. కాబట్టి ప్రియమైన సహోదరులారా, మనము జాగరూకులమై జాగ్రత్త పడి ఆయన తండ్రికి విరోధముగా ఏ పని చేయకుండా ఉండాలని ఈ కొన్ని మాటలు మన పరమ తండ్రి మనం ఫలింప చేయను గాక. ఆమేన్.